అనేది మీడియా ద్వారా భక్తులందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. పది రోజులు ఆ ఉత్సవాన్ని.
వెలిగొండ ప్రాజెక్టు విషయంలో జగన్ అనుబంధ పత్రికలో ప్రచురించిన కథనాలు పూర్తిగా అసత్యమని మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్రంగా విమర్శించారు. ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా అవినీతి ఆరోపణలు సృష్టించడం దారుణమని పేర్కొన్నారు. వెలిగొండ ప్రాజెక్టు రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యమైందని, ప్రభుత్వం దాన్ని వేగంగా పూర్తి చేయడానికి కట్టుబడి ఉందన్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల సేవలో అందిస్తామని స్పష్టం చేశారు. అభివృద్ధి ఆగదని, అవినీతి ఆరోపణలతో ప్రభుత్వం వెనుకడుగు వేయదని నిమ్మల రామానాయుడు ధైర్యంగా తెలిపారు.
ఆర్టికల్ రాశారు ఇవాళ. నిజంగా వాళ్ళు రోజు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ఎట్లా చెప్తారు అని అంటే, మరి ఏదైతే సంవత్సరం నుంచి నర నుంచి అసలు పనులే కుంటుపడిపోయి అంటా ఉన్నారు. అది సంవత్సరంన్నర నుంచి ఎప్పటికప్పుడు టార్గెట్ పెట్టుకుని పని చేసుకుంటూ వస్తూ ఉంటే ఐదు సంవత్సరాలు మొద్దు నిద్రపోయి ఆయన నాలుగు డేట్లు పెట్టాడు వెలుగొండకి. ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి అన్నాడు, ఇరవై రెండు అన్నాడు, ఇరవై మూడు అన్నాడు, ఇరవై నాలుగు ఫిబ్రవరిని ఎట్లానే డేట్లు ఇచ్చాం కదా, ప్రాజెక్టు పూర్తవడంతో నాకు పోనేంటి, డేట్ ఇచ్చాం కదా కాబట్టి డేట్ కంప్లీట్ చేసేసానని చెప్పేసి పోయాడు అంతే. అంటే తల్లిని చెల్లిని మోసం చేసిన వాడు, తల్లిని చెల్లిని బయటికి గెంటినటువంటి వాడు ప్రకాశం జిల్లా వాసులు ఆయనకి పెద్ద ఒక లెక్క కాకపోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలిగొండ ప్రాజెక్టుకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ వెలిగొండ ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఆరు కల్లా.
ఇవి Updates చూస్తూనే ఉండండి. ఏవన్.